అయ్యా, 10వ తారీఖును, ఈ నెల 10వ తారీఖున జరిగిన సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమంలో మా యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే కొణిదెల కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చేసిన వ్యాఖ్యలకి, ఆ వ్యాఖ్యల పట్ల మా యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. నేను ఇంద్రనగర్ వాసిని, ఇంద్రనగర్ 7వ వార్డు కౌన్సిలర్ని. నా పేరు బోన్ నానిబాబు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు చేసిన వ్యాఖ్యలు చాలా మనసుకి చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే మేము మా యొక్క కాలనీల్లో, ఎస్సీ కాలనీల్లో గంజాయి అమ్ముతున్నారు, గంజాయి తుని నుంచి తీసుకొచ్చి ఇక్కడ సప్లై చేస్తున్నారని చెప్పి మీ యొక్క తీవ్రమైన ఒక సినిమా షూటింగ్లో స్క్రిప్ట్ ఇచ్చినట్టు ఆ స్టేజ్ మీద మీరు స్క్రిప్ట్ ఎట్టి చదివేశారు. కానీ ఆ యొక్క స్క్రిప్ట్ చదవడం వల్ల మా యొక్క ఈ మూడు పేటలో కూడా ప్రజల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయండి. ఎందుకంటే మేము గంజాయిలు గట్రా అమ్ముకునే వాళ్ళం కాదు. మా ఏరియాలో చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, జడ్జిగా చేస్తున్నారు. అలాగే చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా బీటెక్లు గట్రా చదివి అందరూ కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ఎవరో గంజాయిలు అమ్ముకునే పరిస్థితుల్లో లేరు. మా చిన్నప్పటి నుంచి మా పెద్దలు కానీ మా యొక్క భయభక్తులతో ఉన్నాం మేము. కానీ మీరు ఇచ్చిన, ఎవరైతే మీకు ఇచ్చారో ఈ స్క్రిప్ట్, అవి సినిమా షూటింగ్లో పనిచేస్తాయి తప్ప నిజ జీవితంలో పనిచేయవండి. ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మా యొక్క పేటల్లో మీ యొక్క జెండా ఎగరడానికి మీ యొక్క అభిమానులే ఎస్సీ వాళ్ళు అయ్యి ఉండి జెండాలు ఎగరేశారు. జెండాలు ఎగరేసినందుకు బాగా బుద్ధి చెప్పారండి పవన్ కళ్యాణ్ గారు. మీ చెప్పించి కొట్టించుకున్న కాడికి మీరు చేసిన వ్యాఖ్యలు అది మర్చిపోలేని, మా యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. మీరు బహిరంగ ఎక్కడైతే మీరు మీటింగ్ కట్టి బహిరంగ స్క్రిప్ట్ మీద చదివి చదివి చెప్పారో ఆ విధంగానే మీరు మా యొక్క పేటలన్నింటినీ కూడా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే మా యొక్క పేటలన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయవలసి వస్తుంది. మాకు న్యాయం చేసే వరకు కూడా మేము ఉద్యమాన్ని ఆపలేం. ఇంకా ఉద్యమం కూడా తీవ్రత చేస్తామని మీకు మీడియా సభ ముఖ్యంగా నేను తెలియజేస్తున్నానండి.
భీమనగర్ వాస్తవ్యులు కమ్మరి అబ్రహాం లింకన్ నేను. సంక్రాంతి సంబరాల్లో రాజీవ్ గాంధీ మున్సిపల్ హై స్కూల్లో రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దళితుల మనోభావాలు దెబ్బతినేలాగా ఎంతో చరిత్ర కలిగినటువంటి పిఠాపురపట్నంలో దళితులు ఎంతో చైతన్యవంతులైనటువంటి పిఠాపురంలో కాకినాడ జిల్లాలోనే పిఠాపురంలో ఉన్నటువంటి దళిత ఉద్యమాలకి నాంది పలికినటువంటి పిఠాపురం పట్టణంలో దళిత పేటల్లోనే గంజాయి అమ్మారని, గంజాయి అమ్ముతున్నారని, జూనియర్ కాలేజీ ఎదుటుకుంటా గంజాయి అమ్ముతున్నారని పిఠాపురం పట్టణాన్ని పరువు తీయడమే కాకుండా తుని పట్టణాన్ని పరువు తీసిన గనులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. అయితే పవన్ కళ్యాణ్ గారికి పూర్తి అవగాహన ఉన్నదో లేదో మాకు తెలియదు, కానీ లేనిపోయినటువంటి అవగాహనని వాళ్ళ కార్యకర్తలు తెలియజేసి వాళ్ళ కార్యకర్తల ద్వారా పిఠాపురంలో ఉన్నటువంటి దళితుల యొక్క మనోభావాలు దెబ్బతీసేలాగా ఆయన విమర్శన చేశారు. అయితే దళితుల యొక్క విమర్శన చేసినట్లు దళితులు దీన్ని ప్రతిఘటించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఆయన ప్రెస్ ద్వారా కానీ లేకపోతే పోలీస్ శాఖ ద్వారా కానీ ఆయన క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు. అంటే తెలియక చేసిన తప్పుని సరిదిద్దుకోవడంలో తప్పు లేదు. అయితే దళితుల యొక్క మనోభావాలు దెబ్బతీయడం, పిఠాపురంలో ఇందిరానగర్ కానీ, రథాలపేట కానీ, అగ్రహారం కానీ, మా చరిత్ర మాకు తెలిసినంత వరకు చాలామంది ఎంతో ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, జడ్జీలు గాను, ఉపాధ్యాయులు గాను దళిత ఉద్యమాలు పురుడు పోసుకున్నటువంటి పిఠాపురంలోనే దళితులపై విమర్శన చేయడం చాలా బాధ కలిగించినది. కనుక పవన్ కళ్యాణ్ గారు పునరాలోచించి ఆయన చేసినటువంటి విమర్శలను వెనక్కి తీసుకుని దీన్ని సరిదిద్దుకోవాల్సిందిగా దళిత నేతగా కోరుచున్నాం.
నా జై భీములు. నా పేరు పచ్చిమాల అప్పలరాజు,
గట్టిగా ఖండించండి.
పిఠాపురం మున్సిపల్ వైస్ చైర్పర్సన్ భర్త గారిని. మొన్న పవన్ కళ్యాణ్ గారు సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి పిఠాపురంలో చక్కగా సంబరాలు చేసుకున్నారు. ఆయన సంబరాలు చేసుకుంటూ చేసుకుంటూ మరి ఈ పిఠాపురం నియోజకవర్గానికే మూల స్తంభాలైనటువంటి దళిత వాడలు రథాలపేట, అగ్రహారం, ఇందిరానగర్, అలాగే మిగతా పేటలు కూడా ఉన్నాయి. ఇటువంటి పేటలను విమర్శించి పేటల్లో చదువుకున్నటువంటి యూత్ ఉన్నారని కూడా, ఉద్యోగస్తులు ఉన్నారని కూడా ఏమి ఆలోచించకుండా మరి ఉత్తమైన డిప్యూటీ సీఎం గారు, అలాగే మాకు ఎమ్మెల్యే గారు కూడాని పిఠాపురానికి ఎవరో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని పట్టుకుని మీరు చాలా మీరు మాట్లాడింది అక్కడ మీరు చూస్తే మీకే అక్కడ మాకు ఎలా మాట్లాడారంటే ఎగతాళిగా, ఎంత ఎగతాళిగా మాట్లాడారంటే మీరు నాలుగు గోడలు మాట్లాడుకునే మాటలు కొన్ని ఉంటాయా?
బయట మాట్లాడుకునే మాటలు బయట ఉంటాయా? ఇవి మీరు వ్యాఖ్య ఇచ్చినాయి. మీరు చూడండి సార్, మీరు మాట్లాడిన వీడియో ఒకసారి మీరే చూడండి, ఏమైనా మాట్లాడారో. ఒక నియోజకవర్గంలో ఏలెట్టు చూపించారు మీరు. గంజాయి అన్నది ప్రతి చోట ప్రతి ఏరియాలోనూ ఉంది, ప్రతి ఏరియాలోనూ కూడా ఏర్లే పారుతుంది. వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి సార్. దళితులమని చెప్పేసి మా మీద మీరు నిందలేయడం కాదు. మీకంటే ముందు చేసిన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు చేశారు. కొప్పుల మోహన్ రావు గారికి అయితేనే, సంగిశెట్టి వీరభద్రరావు గారు అయితేనే, వెన్నా నాగేశ్వరరావు గారు అయితేనే, పెండెం దొరబాబు అయితేనే, వంగా గీత విశ్వనాథ్ గారు అయితేనే ఇక్కడ చేశారు. ఏ ఒక్కరు కూడా ఇప్పటికి ఆఖరికి మీ వర్మ గారు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు. ఏ రోజు కూడా ఈ దళిత పేటలు నా కంచుకోటలు అన్నారు తప్ప మీకులా నిందలేయలేదు. మీరు నేర్చుకోండి సార్, మీరు తెలుసుకోండి. మీరు పేటలో తిరిగితే, మీరు ఓట్ల కోసం పేటల్లో తిరిగితే మీకు తెలుస్తుంది. మీరు తిరగలేదు. అయినా కూడా మా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీకు ఓట్లేసి గెలిపించారు. గెలిపించినందుకు మీరు ఇచ్చిన బిరుదు ఏంటో తెలుసా మాకు? మీరు వేసినటువంటి ఆ బిరుదుకి మా చదువుకున్నటువంటి పిల్లలు యూత్ ఏమైపోవాలి? రేపొద్దున మాకు మా పిల్లలకి సంబంధాలకు వెళ్తే సంబంధం ఎవరైనా ఇస్తారా? ఉద్యోగాలు ఇంటర్వ్యూకి వెళ్తే ఉద్యోగాలు ఇస్తారా? ఎక్కడి నుంచి వచ్చారంటే పిఠాపురంలో ఎక్కడ మీ అంటే రథాలపేట లేదా అగ్రహారం లేదా ఇంద్రానగర్ అని చెప్తే మాకు ఉద్యోగాలు వస్తాయా? మీరు ఏ విధంగా మీరు వ్యాఖ్య ఇచ్చారు? దయచేసి మీరు మాట్లాడినటువంటి ఆ మాటల్ని మీరు వెనక్కి తీసుకోవాలి. లేకపోతే మేము చాలా మా నాయకులు, దళిత నాయకులు అందరూ కూడా ఈరోజు కలవడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో చాలా భారీ ఎత్తున మీరు పెట్టుకోక పెట్టుకోక మీరు అనగా మీరు పిఠాపురంలో ఉన్నటువంటి దళితుల మీద మీరు జల్లేరు బురద, మీరు ఆ బురద జల్లేరు కాబట్టి ఆ బురద జల్లిన ఆ రుచి ఏంటన్నది ఇప్పుడు దళిత నాయకులు అందరూ ఒకటే అవుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో చాలా ఉద్యమం జరుగుతున్నాయి. మీరు ఇప్పటికైనా సరే 24 తారీఖు మీరు వస్తున్నారట. అప్పుడు మా నాయకులతో మా కూర్చుని మీరు మాట్లాడుకుని మీరు మాట్లాడేటువంటి ఏ మాటలు అయితే ఉన్నాయో ఆ మాటలు మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ విధంగా మీకు తెలియపరుస్తూ జై భీమ్.